నమస్తే, DRB NEWS కు స్వాగతం. కందుకూరి రాణి అనే గిరిజనేతర మహిళ అక్రమంగా పొందిన సేంట్ కుల ధృవీకరణ పత్రంను రద్దు చేస్తూ కలెక్టర్ దగ్గర నుంచి ఆదేశాలు. అక్రమంగా ఎస్టీ సర్టిఫికెట్ పొందిన వారిపై మరియు ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలని ఆదిమ ఆదివాసీ సంక్షేమ సంఘం నాయకులు డిమాండ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేటలో ఆదిమ ఆదివాసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సికి అక్రమంగా ఎస్టీ కుల ధృవీకరణ పట్టా పొందిన, ఇచ్చిన అధికారులను శిక్షించాలని మెమోరండం ఇవ్వడం జరిగినది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం చిన్న గొల్లగూడెం గ్రామానికి చెందిన కందుకూరి రాణి అనే ఒక గిరిజనేతర మహిళ సేంట్ కోయ కుల ధృవీకరణ పత్రం అక్టోబర్ 8, 2020న దమ్మపేట మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గర నుండి పొంది, అమాయక ఆదివాసీల భూములను సుమారు 15 ఎకరాలు భూమిని అక్రమంగా ఆక్రమించుకొని, ఆదివాసీలపై అక్రమ కేసులు పెడుతూ, భౌతిక దాడులకు పాల్పడుతూ, భయభ్రాంతులకు గురిచేస్తున్నది. అట్టి విషయాన్ని తెలుసుకున్న ఆదిమ ఆదివాసీల సంక్షేమం, హక్కుల పరిరక్షణ సంఘం వారు ఆ మహిళ గురించి పూర్తి ఆధారాలతో కొత్తగూడెం జిల్లా కలెక్టర్కి సమర్పించగా, కలెక్టర్ ఆ నకిలీ సేంట్ కుల ధృవీకరణ పత్రం పొందిన మహిళపై పూర్తి విచారణ చేశారు. ఆ కుల ధృవీకరణ పత్రాన్ని రద్దు పరిచినట్లు ఆదేశాలు ఇవ్వడం జరిగినదని తెలిపారు. నకిలీ కులధృవీకరణ పత్రం పొందిన, ఇచ్చిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదివాసీ సంఘాల నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కన్నెబోయిన వెంకట నరసయ్య, కారం బుజ్జి, చవళం కృష్ణయ్య, రావుల అప్పారావు, శోభన్ బాబు, లక్ష్మి, వాసం పోలయ్య తదితరులు పాల్గొన్నారు.
అవసరం లేదు. రవాణా.
వీడియోలో చేతులు పైకి ఎత్తండి అందరూ. పైకి ఎత్తండి. ఖండిస్తున్నట్లు. నినాదం అవసరం లేదు.